Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ప్రభువు మెచ్చుకొనివాడే యోగ్యుడు కానీ తన్ను తానే మెచ్చుకొనివాడు యోగ్యుడు కాడు. హల్లెలూయా. ఒక తల్లి తన కుమార్తెకి ఎలాంటి బోధ బోధిస్తూ ఉంటుందంటే, తను ఎలాగ జీవించాలి, ఎలాగ బ్రతకాలి, ఎలాగ మాట్లాడాలి, ఎలాగ ఇతరులతో వ్యవహరించాలి, పెరిగి పెద్దయిన తర్వాత అత్తగారింటికి వెళ్తూ ఉంటే కూడా అక్కడ ఎలాగ ఉండాలో కూడా తల్లి ఏం చేస్తుందంటే కుమార్తెకి బోధిస్తూ ఉంటుందండి. దేవాది దేవుడు కూడా మనల్ని తల్లి వలె ప్రేమిస్తూ మనం ఎలాగ ఉండాలి, ఎలాగ జీవించాలి, ఎలాగ ఉంటే మన జీవితంలో మనం మేలు పొందుకుంటాం, ఆశీర్వాదం పొందుకుంటామని ఒక తల్లి కుమార్తెతో ఎలాగా బోధిస్తూ ఉంటుందో అట్టి రీతిలో అన్ని విధాలా కూడా ఆయన మనకి తల్లిలాగా మనకి బోధిస్తూ మంచి హెచ్చరి హెచ్చరికలు ఇస్తూ మనల్ని ఆదరిస్తూ ఎన్నో మాటలు మనకి బోధిస్తూ ఉంటాడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు కానీ తన్ను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు. ఎందుకోసం ఈ మాట మనతో మాట్లాడుతూ ఉన్నాడంటే, కొంతమంది వారు చేస్తున్నటువంటి పనులు బట్టి, పద్ధతులను బట్టి, వారు ఆచరిస్తున్నటువంటి వ్యవహారాలను బట్టి వారు ఏం చేస్తూ ఉంటారంటే, నేను చేసేది కరెక్టే, నేను మంచిగా ఉన్నాను, నేను సరైన విధానంలో ఉన్నా, నేను మంచి నడక నడుస్తూ ఉన్నా. ఒక చోట రాయబడి ఉంది, ఒకడు నడిచేటువంటి నడక ప్రవర్తన వాని దృష్టికి మేలుగా ఉంటుంది కానీ అది దేవుని దృష్టికి మేలైంది కాదంట. అంటే మనకి మనకి ఎలాగ అది కనబడుతుంది అంటే అది మేలుగా కనబడుతుంది, మనం మాట్లాడే విధానం కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది, మనకి మనమే గొప్పగా మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ మనకి మనం మెచ్చుకోవటం, మనకి మనం యోగ్యులుగా భావించడం, అలా భావించడం వల్ల మనం యోగ్యులం అయిపోం. కానీ దేవుడు మనల్ని యోగ్యులుగా ఎంచాలంట, ప్రభువు మనల్ని మెచ్చుకోవాలంట. ప్రభువు మెచ్చుకొని వాడే యోగ్యుడు కానీ తన్ను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదు. ఈనాడు ఎంతో మంది వారిని వారిని మెచ్చుకుంటూ ఉంటారండి. ఏదైనా గొప్ప కార్యం జరిగినా, ఏదైనా మేలైన కార్యం జరిగినా, ఇది నా ప్రవర్తనే, ఇది నా యొక్క క్రియలే, ఇది నా యొక్క ఘనతే, ఇది నా తలాంతే, నాకున్నటువంటి టాలెంటే, దీన్ని బట్టే నేను ఇలాగ ఉన్నా అని వారిని వారిని ఏం చేసుకుంటారంటే శబాష్ అనుకుంటూ ఉంటారు, వారిని వారినే మెచ్చుకుంటూ ఉంటారండి.
పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారంట, పరిసయ్యుడు, సుంకరి. వారి ఇరువురిని కూడా మనం చూస్తే పరిసయ్యుడు తను తను మెచ్చుకుంటున్నాడు. ఏమనంటే, అబ్బా నేను ఎంత గొప్ప భక్తి చేస్తున్నాను, ప్రతి ఆదివారం మానికి మందిరానికి వెళ్తున్నా, నేను దేవునికి దశంభాగాలు తీస్తున్నా, వారానికి రెండు సార్లు ఉపవాసాలు ఉంటున్నాను, ఆ సుంకర్లాగా అసలు ఉండట్లేదు, ఆ సుంకరైనా మరి దేవునికి ఇష్టడుగా దేవునికి ఇష్టమైన పనులు చేయట్లేదు, నేనైతే ఆ సుంకర్లాగా కూడా నేను ఉండట్లేదని ఇతరులతో పోల్చుకుంటా ఇతరులతో పోల్చుకొని వాళ్ళ వాళ్ళకిలాగా నేను ఉండట్లేదు, వీళ్ళకిలాగా నేను ఉండట్లేదని నేనైతే ఒక ఘనమైన విధానంలో జీవిస్తున్నానని తను తను హెచ్చించుకుంటున్నాడండి. ఆ ఇద్దరు వ్యక్తులు మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళి ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నారంట. సుంకరైతే ఆకాశానికి కన్నులెత్తడానికి కూడా నాకు యోగ్యత లేదయ్యా అని నన్ను కరుణించువా అని చిన్న ప్రార్థన చేశాడంట. అయితే ఇద్దరి ప్రార్థనలో ఎవరి ప్రార్థన దేవునికి నచ్చిందంటే సుంకరి ప్రార్థన దేవునికి నచ్చి సుంకరి నీతిమంతునిగా తీర్చబడ్డాడు, అక్కడి నుంచి వెళ్ళడం రాయబడింది. ఇద్దరిలో ఎవరిని దేవుడు అంగీకరించాడంటే సుంకరిని అంగీకరించాడు. ఈనాడు ఎంతో మంది తమకు తాము గొప్ప చేసుకునేవారుగా, తమకు తాము మెచ్చుకునేవారుగా ఉంటున్నారు. కానీ మనల్ని దేవుడు మెచ్చుకుంటున్నాడా లేదా అని గ్రహింపు కనబడట్లేదండి. దావీదు అన్నా దావీదుని అన్నాడు కదా, నా ఇష్టానుసారుడైన నా హృదయానుసారుడైనటువంటి మనుషుడు అన్నాడండి దేవుడు. హల్లెలూయా. ప్రభువు మనల్ని మెచ్చుకోవాలి, ప్రభువు మనల్ని ఘనపరచాలి. ఒక ఆమె తనకున్నటువంటి విశ్వాసాన్ని చూచి ఇశ్రాయేలీలో కూడా నేను ఎంత విశ్వాసాన్ని చూడలేదమ్మా అని ఆశ్చర్యపడుతున్నాడు. ఇంకో ఆమె కూడా నడుము వంగిపోయింది పద్దెనిమిది సంవత్సరాల నుంచి, అయినా దేవుని యందు విశ్వాసం వదలక పా ఆయన పాద సన్నిధి విడిచిపెట్టక ఆయన వెంబడిస్తూ ఉంది. ఆమెను చూచి ఆయన అంటున్నాడు కదా, అబ్రహాము కుమార్తె అమ్మ నువ్వు అంటున్నాడు. అబ్రహాములో ఎలాంటి విశ్వాసం ఉందో అలాగే అబ్రహాము యొక్క కుమార్తె అనిపించుకుంటున్నావు నువ్వు అని అబ్రహాము కుమార్తెవే అని పిలుస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. ప్రభువు మెచ్చుకుంటూ ఉన్నాడు. ఒకసారి ఆలోచన చేద్దామా? మనల్ని మనం మెచ్చుకుంటున్నామా? మనల్ని మనమే ఘనపరుస్తూ ఉన్నామా? ఇతరులు మనల్ని ఘనపరిచేవారిగా ఉండాలి. కొంతమంది అయితే మనుష్యులు ఘనపరిచినట్లుగా ప్రవర్తిస్తారంట, కానీ దేవుడు మాత్రం వాళ్ళని ఘనపరచడంట. ఎందుకోసమంటే దేవునికి నచ్చే జీవితం లేదు వారి యొక్క బ్రతుకుల్లో. రాయబడింది మరొక చోట, మనుష్యులు మెచ్చుకున్నట్లుగా బ్రతుకుతున్నారు కానీ నా హృదయానికి మాత్రం వారు దూరంగా ఉంటున్నారు, నా హృదయానికి నచ్చినట్లుగా వాళ్ళు బ్రతకట్లేదు అంటున్నాడు దేవుడు. మనకు మనమే మెచ్చుకునేటట్లుగా బ్రతకున్నా మనకు ప్రయోజనం లేదు. కేవలం మనుష్యులు మాత్రమే మెచ్చుకునేటట్లు బ్రతికినా మనకి ప్రయోజనం లేదండి.
దేవుడు మనల్ని మెచ్చుకోవాలి. దేవుడు మనల్ని మెచ్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనుషులను మనల్ని మెచ్చుకుంటారు. ఆ తర్వాత మన క్రియలు కూడా మనకేమవుతాయి అంటే నచ్చుతూ ఉంటాయి. మొట్టమొదట ప్రభువు మనల్ని మెచ్చుకోవాలి, ప్రభువు మనల్ని ఘనపరచాలి. ఆయన మెచ్చుకున్న వారు మాత్రమే యోగ్యులవుతారంట, అర్హత కలిగిన వారు అవుతారంట. ప్రభువు చూసినప్పుడు మనం మెచ్చుకునేటువంటి జీవితం, ఆయన మెచ్చుకునేటువంటి జీవితం మనలో కనబడుతుందా? వేషధారణ జీవితం, నటించేటువంటి జీవితం, మనల్ని మనం గొప్ప చేసుకునేటువంటి జీవితం. నెబుకద్నెజరు తను తను గొప్ప చేసుకున్నాడంట. ఒకానొక స్థానానికి వెళ్ళిన తర్వాత, స్థితికి హోదాకి వెళ్ళిన తర్వాత దేవుడు తన స్థితిని మెచ్చి ఉన్నత స్థితిలో తీసుకెళ్తే, ఒకానొక సమయంలో నా పరిపాలనే కదా, నా జ్ఞానమే కదా అనుకొని మెచ్చుకున్న తను తను గర్వించాడంటండి. హృదయంలో గర్వించాడు. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే సింహాసనం మీద నుంచి ఆయన దించేసి పశువులు తినేటువంటి గడ్డి తినేటువంటి స్థితికి స్థాయికి తీసుకువెళ్ళిన తర్వాత తను తను పరిశీలన చేసుకొని, నిజమైన ఆయన నా యోగ్యత కాదు, నా యొక్క స్థితిగతులు కాదు, నా జ్ఞానం కాదు, అంతా నీ కృప నీ దయ అని ఎప్పుడైతే తను తను ఒప్పుకున్నాడో, మరలా ఏ ఏ సింహాసనం మీద నుంచి అతను దించేశాడో మరలా అదే సింహాసనం మీదకి అతన్ని ఎక్కించాడండి దేవుడు. హల్లెలూయా. ఇంత గొప్ప దేవుడు అండి. ఆయన త్రోసివేసేసే దేవుడు కాదు. ఒకవేళ నువ్వు ఆ స్థితిలో ఉంటే, నిజమే ప్రభువా, ఇప్పటి వరకు నన్ను నేను యోగ్యునిగా ఎంచుకుంటున్నానేమో, నన్ను నేను యోగ్యురాలుగా నేను ఎంచుకుంటున్నానేమో, నేనే మేలైనదాన్ని అని అనుకుంటున్నానేమో, నన్ను నేను మెచ్చుకుంటున్నానేమో, నేను సరిచేసుకుంటున్నాను. నీవు మెచ్చేటువంటి జీవితం, నీకు నచ్చేటువంటి జీవితం నాకు నాకు కావాలి ప్రభువా, నువ్వు మెచ్చినట్లుగా నేను బ్రతకాలని ఒకసారి నేను నువ్వు కనుక దేవుని పాద సన్నిధానంలో అడిగినట్లయితే ఖచ్చితంగా నీ స్థితిని దేవుడు క్షమించి ఆయన మెచ్చుకొని నీకు ఉన్నత స్థితిని, ఉన్నత స్థానాన్ని ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా మనల్ని మనం ఘనపరుచుకునే స్థితిలో నుంచి మనం మనం విడుదల పొందుకుందామండి. దేవుడు మనల్ని ఘనపరచాలి. కాబట్టి మనం దేవుణ్ణి ఘనపరిస్తే దేవుడు మనల్ని ఘనపరుస్తాడంట. మనల్ని మనం హెచ్చించుకునే స్థితిలో ఉంటున్నామా? కొంతమంది ఎంత ధైర్యంగా ఈ యొక్క పరిసయ్యుడు ఎలాగ ధైర్యంగా దేవుడి ఎదుట ప్రార్థన చేస్తున్నాడు, అలాగే కొంతమంది సాక్ష్యం ఇచ్చేటువంటి విధానంలో కూడానండి ఎంత ధైర్యంగా వారికి ఉన్నటువంటి మైనస్ పాయింట్లు కూడా ప్లస్ పాయింట్ లాగా చూపిస్తూ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే తమ్మును తాము మెచ్చుకుంటా, తమ్మును తాము ఘనపరుచుకుంటా ఉంటారు. దేవునికి ఎంత బాధ కలిగిద్దో కదా. అట్టి స్థితిలో మనం జీవించకూడదు. కానీ మనం దేవుని ఘనపరుస్తూ ఉంటే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. అప్పుడు మనల్ని ఏం చేస్తాడంటే ప్రభువు మనల్ని మెచ్చుకుంటూ ఉంటాడంట. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది కదా, మన క్రియలు మంచిగా ఉంటే ఆయన అంటాడు కదా, భలా నమ్మకమైన మంచి దాసుడా, భలా నమ్మకమైన మంచి దాసురాలా అంటాడంట. కాబట్టి ఆయన మెచ్చుకునేటువంటి స్థితిలో మనం ఉందామండి.
ఆయన మెచ్చుకునే స్థితిలో ఉన్నాం. కేవలం మనుషులు మాత్రమే మనల్ని మెచ్చుకుంటా ఉంటే, మనుషులు మాత్రమే మనల్ని ఘనపరుస్తూ ఉంటే ఆ ప్రతిఫలం అక్కడికే ఆగిపోతూ ఉంటుందండి. కానీ దేవుడు మనల్ని ఘనపరచాలి, దేవుడు మనల్ని మెచ్చుకోవాలి. ఎందుకోసం అంటే హృదయాంతరంగాలు ఎరిగినటువంటి దేవుడు. మనుషులైతే మన పై రూపాన్ని మాత్రమే చూడగలరు కదా, మన హృదయాంతరంగం ఏంటో తెలియదండి. కొంతమంది మెప్పించుకోవచ్చు మనుషులతో, అందరితో మెప్పించుకుంటా ఉండొచ్చు. కానీ దేవుడు అంటాడు కదా, ఈ జీవితం గురించి నాకు అది తెలుసు కదా అంటాడు. ఏదో ఒక సమయంలో మన యొక్క నిజ వైఖరి బయట పెట్టబడిద్దండి, మన యొక్క ఆలోచనలు బయట పెట్టబడతాయి. దేవుడు అంటున్నాడు, తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తను తను హెచ్చించుకునేవాడు తగ్గించబడును. హల్లెలూయా. కాబట్టి వాక్యంలో మనం వింటున్నాం, కానీ మన జీవితాన్ని సరిచేసుకొని దాన్ని అనుసరించి జీవించినప్పుడు మాత్రమే మనం ఘనమైన కార్యముని మనము చూడగలుగుతాం. అటు విధానంలో మనం అందరం జీవించడానికి, ప్రభువు మెచ్చినట్లుగా మనం జీవించడానికి మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం కోరుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడైనటువంటి వాడు, తను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదంటున్నావు ప్రభా. నిజమే, అట్టి స్థితిలో మేము ఉంటున్నామేమో, అజ్ఞాన స్థితిలో, అమాయకత్వపు స్థితిలో మేము ఉంటున్నామేమో. సరిచేసుకొని నాయన, క్రమపరచబడి నాయన, నీవు మెచ్చేటువంటి, నీకు నచ్చేటువంటి జీవితం మేము జీవించడానికి, తద్వారా నీ చే నిన్ను బట్టి నాయన, నీ ద్వారా మేము యోగ్యులముగా ఎంచబడినట్లుగా, యోగ్యురాలుగా, యోగ్యునిగా మేము ఎంచబడినట్లుగా మీరే మా అందరికీ సహాయం చేయమని, అయ్యా మా యొక్క పనులు, క్రియలు, పద్ధతులు, మాటలు అంత సమస్తము కూడా మేము మెచ్చినట్లుగా మేము ఉండడానికి మమ్మల్ని మేము సరిచేసుకొని క్రమపరచుకోవడానికి మీరు సహాయం చేయమని, మీకు మెచ్చే మీరు మెచ్చే జీవితం మేము కలిగి జీవించడానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.